మనం రోజు మార్నింగ్ లేస్తూనే కెమికల్స్తో స్టార్ట్ చేస్తున్నాం కదా మన లైఫ్ని. సో దాని నుంచి కొంచెం మనం రిలీఫ్ పొందడం కోసం మనం ఆవుతో మనం ఏం చేయగలమా అని ఆలోచించి మనము స్టార్టింగ్ మనం లేవగానే చేసేది బ్రష్ చేసుకోవడం కదా. సో దానికోసం మనం టూత్ పౌడర్ తయారు చేసాము. ఈ టూత్ పౌడర్ని ఎలా తయారు చేసామంటే, మనం ఆవు పేడతో మనం పిడకలు కొట్టి ఆ పిడకలు ఎండిపోయిన తర్వాత మనం రోజు పొద్దున మాటలు అగ్నిహోత్రం చేస్తాం సూర్యోదయానికి ముందు. ఆ అగ్నిహోత్రం నుంచి వచ్చిన దాన్ని మనం ఇలాగ ఇలా మనం అగ్ని అగ్నిహోత్రం చేస్తాము. అగ్నిహోత్రం నుంచి వచ్చిన ఇలా బూడిదని మనం ఇలా ఈ పాత్రలో కలెక్ట్ చేసుకుని పెట్టుకుని దీని నుంచి మనము పళ్ళపొడి తయారు చేస్తాము. ఈ భస్మంతో పాటు మనము కరక్కాయ పొడి ఇలాంటి పొడులన్నీ మనము సాంప్రదాయ పరంగా మనము ఇందులో కలుపుకొని మనము మనం భస్మం తయారు చేస్తున్నాము. ఇది దీన్ని వాడే మా ఫ్రెండ్స్ అందరూ మా చుట్టుపక్కల అందరూ వాడుతున్నారు. ఇది పళ్ళ ఎటువంటి పళ్ళ సమస్యలైనా తగ్గించి చాలా బాగుంటుందని చెప్పి చాలా ఎంకరేజ్మెంట్ కూడా వస్తుంది. అలాగే దాంతో ఆగిపోకుండా మనకి నైట్ టైం మనం పడుకునేటప్పుడు ఈ మస్కిటో కాయిల్స్ కానీ ఆల్ అవుట్ కానీ అలాంటివన్నీ మనకి బాగా అలవాటు కదా. వాటి వల్ల మనకి కెమికల్స్ పీల్చడం వల్ల మనకి ఏమైనా సమస్య వస్తుందేమో అని చెప్పి ఆవు పిడకల నుంచి మనం ఇలాగా ధూప్ స్టిక్స్ కూడా తయారు చేసుకుంటున్నాం అనమాట. ఇవి దోమలకి రిపెలెంట్స్గా బాగా పనిచేస్తాయి. ఇందులో మనము రంపం పొట్టు లేదా lemon grass oil కూడా వాడతాము.
Lemon grass
దానివల్ల స్మెల్ కూడా బాగా వస్తుంది. అదే కాకుండా మనము సోప్స్ కూడా తయారు చేస్తున్నాము. ఇది ఏమో బాగా స్క్రబ్బర్ కొంచెం గట్టిగా ఉంటుంది చూడడానికి, స్క్రబ్బర్ సోప్గా బాగా పనిచేస్తుంది. ఇందులో ఆవు పిడకల పొడి, పసుపు, ముల్తాని మిట్టి ఇలాంటివి వేసి చేస్తున్నాము. చాలా బాగా పనిచేస్తుంది. ఎటువంటి దురదలు కానీ స్కిన్ అలర్జీస్ కానీ ఈజీగా తగ్గుతున్నాయి. మూడు చెప్పండి.
చెప్పేసి.